ప్రముఖ నవల రచయిత అంపశయ్య నవీన్ తన సతీమణి అనసూయపై రాసిన అనురాగ దీపం పుస్తకావిష్కరణ మంగళవారం జరిగింది.
కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత, ప్రముఖ నవల రచయిత అంపశయ్య నవీన్ తన సతీమణి దివంగత అనసూయ పేరిట రాసిన అనురాగ దీపం అనే పుస్తకాన్ని మంగళవారం ఆవిష్కరించారు. హనుమకొండలోని ఒక ప్రైవేటు వేడుకల మందిరంలో జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నవల రచయిత అంపశయ్య నవీన్ మాట్లాడుతూ, గత 60 సంవత్సరాలుగా తన తోడు నీడగా నిలిచిన సతీమణి పేరిట ఈ పుస్తకాన్ని రాయటం ఒక విధంగా బాధగా ఉన్నా సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా ఆమెతో గడిపిన అనురాగ స్మృతులను ఆయన నెమరు వేసుకున్నారు. సుప్రసిద్ధ రచయిత, కవి గిరిజా మనోహర్ బాబు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించారు.
మనకు చాలా ఇష్టమైన వాళ్ళు వెళ్ళిపోతే వాళ్ళకి ఏదైనా నివాళి రూపంలో అర్పించాలనుకుంటుంది. మన చరిత్రలో మనకందరికీ తెలిసిందే, ఇంతకుముందు అమృతరత్న గారు కూడా ఆ విషయం చెప్పారు. షాహజహాన్ గారి భార్య చనిపోతే ఆయన తాజ్మహల్ కట్టించాడు. అందరూ తాజ్మహల్ కట్టించలేరు కదా. నాకు చేతనైంది ఏంటంటే రాయడం. ఈ రాయడం ద్వారా నాకు నా సహచరితో ఉన్నటువంటి ఆ 60 ఏళ్ళ అనుబంధాన్ని చెప్పగలుగుతాను అనుకున్నాను. అలా ఉండగానే ఆ దుఃఖాన్ని మర్చిపోవడానికి నాకు ఇది ఒకే ఒక సాధనగా కనిపించింది. ఏంటంటే రాస్తూ ఉండిపోతే కాస్త ఆ దుఃఖాన్ని మర్చిపోగలను. అందుకని ఆమె చనిపోయి ఒక 1 month, 1.5 months అయిందో లేదో నేను రాయటం మొదలెట్టాను. ఇదివరకు నేను ఎన్నో నవలలు రాశాను. ఆ 34 నవలలు, ఆ 34 నవలలు రాయడం ఒక ఎత్తు అయితే ఈ ఒక్క నవల రాయడం ఒక ఎత్తు అని నేను అనుకుంటాను.